హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel Om Namo Venkatesaya. Friends, ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులేంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో చూడబోయే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లును కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఒకటవ తారీఖు ఆంగ్ల సంవత్సరాండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అంతా మీకు అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక జనవరి ఐదవ తారీఖు శ్రీ రమణ మహర్షి జయంతి అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదవ తారీఖు వైకుంఠ ఏకాదశి అండి. దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇక జనవరి పదకొండు శనివారము ఉత్తరాషాఢ కార్తె కూర్మ ద్వాదశి అండి. జనవరి పన్నెండు ఆదివారము వివేకానంద జయంతి. జనవరి పదమూడు భోగి అండి. భీమవరం మావుళ్ళమ్మ ఉత్సవాలు ప్రారంభమవుతాయి ఈ రోజుతో. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే జనవరి పద్నాలుగు సంక్రాంతి, జనవరి పదిహేను కనుమ పశువుల పండుగ అండి, తిరువళ్వార్ దినం కూడా. జనవరి పదహారు ముక్కనుమ బొమ్మల కొలువు, సావిత్రి గౌరీ వ్రతం కూడా. జనవరి పదిహేడు సంకష్టహర చతుర్థి అండి, సంకటహర చతుర్థి. పద్దెనిమిదవ తారీఖు జనవరి పద్దెనిమిది త్యాగరాజస్వామి ఆరాధన. జనవరి పంతొమ్మిది తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార ద్వారదర్శనం అనేది సమాప్తి అండి. జనవరి ఇరవయవ తారీఖు సోమవారము తి త్రిషు త్రి త్రిశోష్టకములు, నాకు కొంచెం నోరు తిరగలేదు, ఏమనుకోవద్దు. అలాగే సుభాష్ చంద్రబోస్ ఇరవై ఇరవై మూడు అండి, జనవరి ఇరవై మూడు గురువారము సుభాష్ చంద్రబోస్ జయంతి. ఇరవై నాలుగో తారీఖు జనవరి ఇరవై నాలుగో తారీఖు శ్రవణ కార్తె. జనవరి ఇరవై ఐదో తారీఖు సర్వ ఏకాదశి. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే. జనవరి ఇరవై ఏడు సోమవారము మాస శివరాత్రి అండి. ఇరవై ఎన్ని ఇరవై తొమ్మిది చొల్లంగి అమావాస్య.
ఇరవై తొమ్మిది జనవరి ఇరవై తొమ్మిది బుధవారము చొల్లంగి అమావాస్య అండి. జనవరి జనవరి ముప్పై గాంధీ వర్ధంతి అండి. ముప్పయో తారీఖు గురువారం గాంధీ వర్ధంతి. అలాగే జనవరి ముప్పై ఒకటి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణం అండి. ఆత్మార్పణం చేసిన రోజు అది శనివారం రోజు. ఇదండి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.